క్రోటన్స్ చెట్లు ట్రిమ్మింగ్ చేద్దామని వచ్చినాను. బా అసలుకి ఎంత పొదలు పొదలు అయిపోయినాయో ఏమో చూడండి. కావాలంటే ఇంతసేపు నేను కట్ చేసినాను. గార్డెన్ కూడా మనం అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాము, బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఎక్కువ ఆకులైనా కూడా లాగేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇలా ఎండిపోయినవన్నీ ఉండాలి కాబట్టి మనము చక్కగా సిజర్స్ తీసుకొని కట్టర్తో సిజర్స్తో అయినా కట్ చేసేస్తే నీట్గా మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి. పూలు కూడా దండికి పూస్తాయి. ఇవి వాడిపోయిండే పూలన్నీ తీసేస్తూ ఉండాలి అప్పటికప్పుడు. ఇంకా ఎక్కువ అయిపోయినాయి, హైట్ ఎక్కువ అయిపోయినాయి చెట్లు. చూడండి, నేను ఏదో చిన్నగా అట్లా నాటినాను, ఇవి ఫైల్ మాన్ లాగా పెరిగిపోయినాయి. అందుకని కొంచెం ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటాను. ఇవి ఆల్రెడీ కట్ చేసేసాను. మరి ఇంత ఏపుగా పెరిగిపోతాయి డబ్బా చెట్లు. చూడండి హైట్, పొదలు పొదలు ఇవంతా పొదలు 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 అయిపోయినాయి చెట్లు. ఇంకా ఇవి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఇవి ఇంకా ఎక్కువ పెద్ద హైట్ అయిపోయినాయి. చూడండి ఎంత హైట్ అయిపోయినాయో ఇవి కేన్ చెట్లు. ఇవి కూడా చాలా పెద్దవి అయిపోయినాయి. అప్పుడప్పుడు ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటే కనుక చెట్లని మళ్ళీ బాగా ఫ్రెష్గా వస్తాయి, కొత్త కొత్తవి రెమ్మలు వస్తాయి మళ్ళీ. నేను అప్పటికి పూజకు అప్పుడప్పుడు కోస్తూనే ఉంటాను. ఒక్కొక్క దానికి ఎక్కువ ఇంకా ఎక్కువ అయిపోయి ఎక్కువ పెద్దవి అయిపోయిందను. చూడండి ఎట్లా అయిపోయినాయో పొదల్లాగా. ముందుగానే నేను ముందు జాగ్రత్త కోసమని కమ్మి కట్టినాను, అయినా కూడా ఇది పాటు ఇరిగిపోతూ ఉంది. చిన్న ఇనప కమ్మి కమ్మి చుట్టినాము. అప్పటికి ఒకటి నాటింటే దీంట్లో పొదలు పొదలు అయిపోయినాయి. చూడండి, రెగ్యులర్గా వాటర్ ఇస్తా అంటే అంతే చెట్లు చక్కగా వస్తాయి. కాకపోతే మధ్య మధ్యలో మనము ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉంటే కనుక మళ్ళీ ఇంకా బాగా వస్తాయి. ఇది చూసేదానికి కూడా చాలా బాగుంటాయి ఈ చెట్లు. అసలు ట్యాంకీ పైన ట్యాంక్ దాటిపోయినాయి. చిన్న చిన్నవి నాటినాను కానీ ట్యాంక్ కూడా దాటిపోయి హైట్ అయిపోయినాయి. ఈ చెత్త అంతా డస్ట్బిన్లో వేసేయాల. చూడండి టెంకాయ చెట్లు లేక అట్లా అయిపోయినాయి. ముందు జాగ్రత్త కోసమని కమ్మీని కూడా కట్టినా నేను, అయినా కూడా ఇవి ఉండడం లేదు. ఎక్కడైనా ఇంకా కింద నాటుకోవాలన్నా ఏమో అనిపిస్తుంది నాకు కూడా. ఎంతో హైట్ అయిపోయినాయి ఇవి.
రెగ్యులర్గా నీళ్ళు ఇస్తూ ఉంటే చెట్లు మంచిగా వస్తాయి. ఎండాకాలం బాగా చల్లగా ఉంటుంది ఇక్కడైతే కనుక. మనం పార్కుకు పోయే పని కూడా ఏం అవసరం లేదు. ఇదంతా క్లీన్ చేసే గుడికి నింపుతా. చెప్పినాను కదా, మన గార్డెన్లో మనమే పని మనిషి, మనమే యువరాణినని. అందుకని మన పనులు మనమే చేసుకోవాలా అని చెప్పేసి క్లీనింగ్ చేస్తుంటాను ఇప్పుడు. క్లీనింగ్ చేసేసి మళ్ళీ పూలు, సన్నజాజి పూలు ఉన్నాయి కదా, కోసినాను, కట్టేసి అంతే. అంతే ఫ్రెండ్స్, ఆహ్లాదంగా ఉంటుంది సాయంకాలం పూట చెట్లు చూస్తూ ఉంటే. ఇంకా అదంతా కొంచెం క్లీన్ చేసుకొని రేపు మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది. రేపు పొద్దున్నే ఊడ్చేస్తాను అంతా. ఇప్పుడు దీపాలు పెట్టే టైం అవుతుంది, అందుకే ఇంక చాలులే ఈ వర్క్ ఈ రోజుకి అని చెప్పేసి పొద్దున్నే అర్లీ మార్నింగ్ క్లీనింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి వదిలేస్తాను.